Jayashankar Bhupalpally Peddapalli జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. టేకుమట్ల, ముత్తారం మండలం ఓడేడు గ్రామాల మధ్య మానేరుపై నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి గడ్డర్లు నేలకూలాయి. ఇప్పటికే ఓసారి నేలకూలిన గడ్డలను పునర్నిర్మించగా మరోసారి మంగళవారం సాయంత్రం గాలివాన బీభత్సానికి పెద్ద శబ్దం అవుతూ ఒక్కసారిగా కుప్పకూలటంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కూలిన సమయంలో వంతెనకు సమీపంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.